నమస్తే, MTV Telugu digital media. ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ ఈ నెల 14, 15 తేదీల్లో కానీ లేదా 13, 14 తేదీలో కానీ ఖచ్చితంగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని చెప్పి మనకు అందుతున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు నోటిఫికేషన్ వచ్చే నాటికి ముందే అభ్యర్థుల ఎంపిక పూర్తి చేయాలి, మేనిఫెస్టోను సిద్ధం చేయాలా, ఇవన్నీ ప్లాన్ చేసుకుంటున్న రాజకీయ పార్టీలు టిక్కెట్లు ఖరారు అయిపోయిన అభ్యర్థులు ఆయా నియోజకవర్గాల్లో విస్తృత స్థాయిలో పార్టీ కార్యకర్తలతో ప్రజలతో మమేకమవుతున్నారు. ఏలూరు నియోజకవర్గంలో ysrcp చాలా వేగంగా శరవేగంగా ప్రస్తుత ఏలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల నాని గారు మరి ఏలూరు నియోజకవర్గంలో అన్ని డివిజన్లలో పార్టీ ముఖ్య కార్యకర్తలు అంటే క్షేత్రస్థాయిలో ఎవరైతే వైఎస్ఆర్సీపీకి అంకిత భావంతో నిబద్ధతతో పనిచేస్తున్నారో వారి దగ్గరికే స్వయంగా వెళ్ళి వారితో మాట్లాడి వారి యొక్క పార్టీ కార్యక్రమాలు ఏమున్నాయి, ఎలా జరగాలి, ఏంటి మీకున్న సమస్యలు ఏంటి అని వారితో స్వయంగా దగ్గర కూర్చుని వారితో మాట్లాడుతున్న ప్రక్రియకి మరి ఏలూరు ysrcp సిట్టింగ్ ఎమ్మెల్యే 2024 ఎన్నికల్లో ఎన్నికల బరిలో అభ్యర్థిగా ఉండబోతున్న ఆళ్ల నాని గారు అప్పుడే ఎన్నికల ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. మరి ఒక విధంగా చెప్పాలంటే మరి ఆళ్ల నాని గారు ఇప్పటికే చాలా డివిజన్లలో ఉదయం సాయంత్రం ఒక షెడ్యూల్ పెట్టుకుని కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. కేడర్ని ఎన్నికలకు సన్నద్ధం చేస్తున్నారు. అదేవిధంగా బూత్ లెవెల్ కమిటీలను కూడా ఎప్పటికప్పుడే సమీక్షించుకుంటూనే ఎన్నికల సామాగ్రి, ఎన్నికలలో అనుసరించాల్సిన వ్యూహాలపైన ఇప్పటికే తనదైన శైలిలో తనకున్న అనుభవం రీత్యా ఇప్పటికే అపారమైన అనుభవం రాజకీయాల్లో 3 సార్లు ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా, మాజీ మంత్రిగా, మరి ప్రస్తుతం ఏలూరు జిల్లాకి ysrcp అధ్యక్షులుగా అపారమైన రాజకీయ అనుభవం కలిగిన ఆళ్ల నాని గారు ఇప్పుడు ఎన్నికల వ్యూహానికి పదును పెట్టి గెలిపే లక్ష్యంగా 24 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. ప్రతి డివిజన్లో పార్టీ శ్రేణుల్ని సన్నద్ధం చేస్తున్నారు. అదేవిధంగా పార్టీకి సంబంధించిన ప్రతి కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని భాగస్వామి చేసే విధంగా ఒక సరికొత్త రాజకీయానికి తెరలేపబోతున్నారు ఆళ్ళ నాని గారు. మరి ఇప్పటికే వైఎస్ఆర్సీపీ నుండి మరి ఇద్దరు కార్పొరేటర్లు వైసీపీని వీడి టీడీపీలోకి వెళ్ళిన క్రమంలో ఆకర్ష్ ఆపరేషన్తో ఇద్దరు కార్పొరేటర్లు బయటికి వెళ్ళిన క్రమంలో టీడీపీలో జాయిన్ అయిన క్రమంలో ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లని పార్టీలో కొనసాగేలా ఎవరికైనా అసంతృప్తులు లేదా ఏదైనా అలకపాన్పులు ఇబ్బందులు ఉంటే వారిని పిలిపించుకుని వారి యొక్క సాధక బాధలు, వారికి ఉన్న ఇబ్బందులు ఏంటి, ఏంటి మీ సమస్యలు ఏంటి, పార్టీ నుంచి ఎలాంటి సహకారం కావాలి, స్థానికంగా ఎమ్మెల్యేగా నా సహకారం ఏం కావాలి మీకు అని వారితో మాట్లాడి వారిని కాస్త చల్లబరిచినట్టుగా మనకున్న సమాచారం. మరి ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నట్టుగానే 10 నుండి 15 మంది దాకా వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలోకి వెళ్ళటం ఖాయం. అది కూడా దశల వారీగా. అంటే టీడీపీ కూడా చాలా వ్యూహాత్మకంగానే వచ్చిన వాళ్ళందరూ ఒకేసారి పార్టీలు జాయిన్ చేసుకుంటే అప్పటి వరకు ఆ డివిజన్లో ఉన్న టీడీపీ నాయకత్వం కేడరు దెబ్బతిని ఆందోళనకు గురే అవకాశం ఉన్న దృష్ట్యా ఒక రాజకీయపరమైన ట్విస్టులు ఇచ్చే క్రమంలో టీడీపీ మొన్న ఒక ఇద్దరిని జాయిన్ చేసుకున్నారు, ఒక 2-3 రోజుల్లో మరొక ఇద్దరు ముగ్గురు జాయిన్ అవుతారు. అట్లా దశల వారి కార్యక్రమానికి టీడీపీ శ్రీకారం చుట్టిన క్రమంలో ఏలూరులో టీడీపీ అనుసరించే ఆ ట్విస్టులకి ఫుల్ స్టాప్ పెట్టడానికి వైసీపీ అధిష్టానం ఏలూరు ఆళ్ళ నాని గారు తనకున్న అనుభవాన్ని రంగరించి రంగంలో దిగారు. ఎవరైతే అలాంటి పార్టీ మారతారు, అసంతృప్తులుగా ఉన్నారు, వైసీపీని వీడి టీడీపీలోకి వెళ్తారనుకున్న కార్పొరేటర్లని పిలిపించి వారితో వారి సమస్యలు, డివిజన్ సమస్యలు ఏమైతుంటే శరవేగంగా ఆ సమస్యలు పరిష్కరించే దిశగా నోటిఫికేషన్ ఇంకా 10 రోజులు, అంటే ఇవాళ ఆల్రెడీ ఇవాళ 3వ తారీఖు, ఇంకా కరెక్ట్గా 10 రోజులు 13 నుంచి 14, 15 తేదీల్లో నోటిఫికేషన్ వస్తున్న క్రమంలో మరి ఇప్పటికే ఈ 10 రోజుల్లోనే ఆయా డివిజన్లో అసమ్మతిగా ఉన్న వైసీపీ కార్పొరేటర్ డివిజన్లో ఏమైతే పనులు జరగాలి, ఏమైతే సమస్యలు ఉన్నాయి, వారి అవసరాలు ఏంటి, ఎన్నికలలో కార్పొరేటర్లు వైసీపీకి అనుసరించాలంటే వారిని ఏ విధంగా సముదాయించాలి, వారికి అన్ని విధాల సహకారం సహాయం అందించే విధంగా ఏలూరు ysrcp నాయకత్వం కార్పొరేటర్లకి ఒక భరోసా ఇచ్చినట్టు కూడా మనకున్న సమాచారం. కాబట్టి వైసీపీ నుండి ఎవరు కూడా ఇక నుండి వేరే పార్టీలకి వైసీపీలో ఏలూరులో ఉన్న వైసీపీలో ఉన్న కార్పొరేటర్లు ఎవరు బయటికి వెళ్ళరనేది వైసీపీ శ్రేణుల నుంచి వస్తున్న సమాచారం. కానీ చాప కింద నీరులాగా కొంతమంది పార్టీ మారుతున్న అభ్యర్థుల్ని ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని గారు పిలిపించి వారితో మాట్లాడి వారి అభివృద్ధి గురించి, డివిజన్ అభివృద్ధి గురించి చర్చలు జరిపారని చెప్పి మనకున్న సమాచారం. మరి కొంతమంది అయితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కానీ తన ఆలోచనల్ని, తన మదిలో ఉన్న భావాల్ని బయటపెట్టి ఆచితూచి అడుగులు వేయడానికి, అప్పుడే పార్టీ మారడానికి ఒక ఆలోచన చేసుకుంటున్నట్టు మనకున్న సమాచారం. మరి నోటిఫికేషన్ ముందు వరకు ఎక్కడికక్కడే వైసీపీ కార్పొరేటర్లు కానీ లేకపోతే వైసీపీలో ఉన్న కొంతమంది నాయకులు కూడా నిశ్శబ్ద వాతావరణంగా ఉండొచ్చేమో కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రం ఏలూరులో వైసీపీ నుండి టీడీపీలోకి వెళ్ళడానికి ఒక జాబితా అయితే రెడీగా ఉన్నట్టు మనకున్న సమాచారం. మరి వాళ్ళు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రమే బయటపడి వేరే పార్టీలోకి వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు సమాచారం. మరి ఈ యొక్క పార్టీ మారే విధానానికి ఏలూరు ఎమ్మెల్యే గారు ఎలాంటి చెక్ పెట్టబోతున్నారు, ఎలాంటి వ్యూహ రచన చేయబోతున్నారో వేచి చూద్దాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.